అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం ఒక సాధారణమైన ఒక టాపిక్ గురించి తెలుసుకుందాం. నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఇది ఏదో ఒక సందర్భంలో ఈ ప్రాబ్లం ఇబ్బంది పెట్టే ఉంటుంది. దాన్నే మనం ఎసిడిటీ ప్రాబ్లం అంటాం, దీన్నే యాసిడ్ రిఫ్లక్స్ ప్రాబ్లం అంటాం, దీన్నే GERD అంటాం, దీన్నే హార్ట్ బర్న్, ఎందుకంటే హార్ట్ ఏరియాలో మండుతూ ఉంటుంది కాబట్టి హార్ట్ బర్న్ అంటాం. సో ఈ ఎసిడిటీ ప్రాబ్లం ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ సమస్య వాళ్ళకి ఇబ్బంది పెట్టే ఉంటుంది. సో దీని గురించి ఈరోజు చర్చిద్దామండి. కాకపోతే మ్యాక్సిమం న్యాచురల్గా ఎలా తగ్గించుకోవచ్చు ఈ ఎసిడిటీ ప్రాబ్లం అనేది తెలుసుకుందాం. సో ఎసిడిటీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తారు, జనరల్గా టెంపరీగా యాంటాసిడ్స్, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అనే టాబ్లెట్స్ వేసుకుంటారు, లేదంటే సిరప్స్ వాడతారు. సో టెంపరీగా ఆ సిమ్టమ్స్ తగ్గుతాయి ఎసిడిటీ. సో మళ్ళీ వస్తుంది, మళ్ళీ అదే టాబ్లెట్ వేసుకుంటారు, లేదా సిరప్ వాడతారు, తగ్గుతుంది. టెంపరీగా సిమ్టమ్స్ తగ్గడానికి మాత్రమే ఈ యాంటాసిడ్స్ పనిచేస్తాయి. కానీ ఈ యాంటాసిడ్స్ లాంగ్ టర్మ్ వాడడం వల్ల చాలా వరకు మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి లాంగ్ టర్మ్ వాడడం వల్ల. అట్లాంటి టెంపరీగా వాడితే ఓన్లీ మనకు సిమ్టమ్స్ తగ్గుతాయి, కానీ అసలు ప్రాబ్లం ఎసిడిటీ ప్రాబ్లం రాకుండా చేసుకోవడం అనేది మనకు ముఖ్యం. అయితే ఇక్కడ మనము టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మన కడుపులో ఉన్న ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే యాసిడ్ తగ్గిపోతుంది ఉత్పత్తి. కానీ మనకి హైడ్రోక్లోరిక్ యాసిడ్ మన పొట్టలో దాని ఇంపార్టెన్స్ చాలా ఉంటుందండి. దాన్ని మనం తగ్గిస్తే ఎప్పటికీ ఏ రోజు ధర గోలేసుకొని తగ్గించడం వల్ల మనకు చాలా నష్టపోతాం. ఎందుకంటే మన కడుపులో ఉన్న ఈ యాసిడ్, దాన్ని హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంటాం. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ మనం తిన్న ప్రోటీన్స్ ని డైజెషన్ చేస్తుంది, అలాగే విటమిన్ అబ్జార్ప్షన్ కి, మినరల్ అబ్జార్ప్షన్ కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన పొట్టలో ఏమైనా మైక్రోబ్స్, బ్యాక్టీరియా ఎంటర్ అయితే దాన్ని చంపడానికి ఉపయోగపడుతుంది. సో ఇలా ఎన్నో వాటికి మనకి యాసిడ్ అనేది ఇంపార్టెంట్. కానీ మనం టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల యాసిడ్ కంప్లీట్ తగ్గిపోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాసెస్ ఇబ్బంది అవుతుంది, కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, పొట్టలో ఇన్ఫెక్షన్స్ దారి తీస్తుంది. కాబట్టి ఎక్కువ రోజులు ఈ యాంటాసిడ్స్ వాడడం అనేది ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. సో యూజువల్గా ఈ ఎసిడిటీ ప్రాబ్లమ్ రావడానికి కొన్ని ట్రిగ్గర్స్ ఉంటాయి. ఆ ట్రిగ్గర్స్ ఏంటంటే కామన్గా ఎసిడిక్ ఫుడ్ తినడం వల్ల వస్తుంది, స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల వస్తుంది, కొన్ని రకాల డ్రగ్స్ ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల, తర్వాత ఎక్కువ స్ట్రెస్ ఉండడం వల్ల కూడా ఎసిడిటీ ప్రాబ్లం కామన్గా వస్తుంది. కాకుండా డిహైడ్రేషన్ వల్ల కూడా మనకి ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది. సో నేను కేవలం న్యాచురల్గా లైఫ్ స్టైల్ మార్పులతో మనకి ఎసిడిటీ ప్రాబ్లం తగ్గించుకోవడం, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్తాను. సో ముఖ్యంగా ఫుడ్ మార్పులు చేసుకోవాలండి. ఈ ఫుడ్లో ముఖ్యంగా మనము స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఫ్రైడ్ ఐటమ్స్ అవాయిడ్ చేయాలి, ఎసిడిక్ ఫుడ్స్ అనేవి తినడం అవాయిడ్ చేయాలి. కొన్ని ఆహార పదార్థాలు ముఖ్యంగా టొమాటోలు, citrus fruits, garlic, onion, vinegar వీటిని తినడం తగ్గియాలి. మొత్తం మానేయమనను, బట్ తగ్గించుకోవాలి. బట్ టీ, కాఫీ మాత్రము వీలంత వరకు తగ్గియండి, లేదంటే మానేయండి. Are at least empty స్టమక్లో తాగడం మాత్రం చేయకండి. ఎందుకంటే ఎంప్టీ స్టమక్ తాగడం వల్ల ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. అలాగే కార్బోనేటెడ్ బీవరేజెస్ తాగడం కంప్లీట్గా బంద్ చేయండి. లైక్ సోడా అట్లాంటి కూల్ డ్రింక్స్ తాగడం కంప్లీట్గా బంద్ చేయండి. సో వీలైతే మనకు భోజనం చేసినాక ఒక చిన్న బెల్లం ముక్క తినడం వల్ల మనకు కొంత ఎసిడిటీ అనేది తగ్గుతుంది చాలా వరకు. అదేవిధంగా వీలైనంత వరకు చల్లటి ఆవు పాలు లేదంటే బాదం పాలు ఇంట్లో తయారు చేసింది తాగండి. ఇది మనకు ఎసిడిటీ తగ్గించడంలో చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా చాలా మంది హడావుడిగా తినేసి ఉరుకులు పరుగులు జాబ్స్కి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా మనము ఎసిడిటీ ప్రాబ్లం రావద్దంటే మనం తినే ఆహారం మంచిగా నమిలి నమిలి తినాలి, నెమ్మదిగా నమిలి నమిలి తినాలి. అప్పుడే డైజెషన్ కంప్లీట్ అవుతుంది, ఈ ఎసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇది కాకుండా చాలా మంది ఓవర్ ఈటింగ్ చేస్తూ ఉంటారు. అంటే నా అవసరం కంటే ఎక్కువ తినడం వల్ల కూడా మనకు పొట్టలో అల్సర్ అనేది ఎక్కువ అవుతుంది. సో మనకి ఎంత అవసరం అంతవరకే తినడం అలవాటు చేసుకోవాలి. ఇది కాకుండా వీలైనంత వరకు ఎక్కువ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కీర దోసకాయ ముక్కలు తినండి, వాటర్ మెలన్ ముక్కలు, తర్వాత ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, తర్వాత పెరుగు మజ్జిగ లాంటి ఎక్కువ తీసుకోండి. ఇది కాకుండా అలోవెరా జ్యూస్ తీసుకోవడం వల్ల కూడా మనకి ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. ఇది కాకుండా తులసి టీ వీలైతే రోజు నార్మల్ టీ కాఫీ బదులు తులసి టీ తీసుకోండి, ఎసిడిటీ ప్రాబ్లం కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలాగే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు coconut water, butter milk regular తీసుకోవడం వల్ల కూడా ఎసిడిటీ ప్రాబ్లం తగ్గుతుంది. ఫ్రూట్స్లలో బనానాస్, యాపిల్ తీసుకోవచ్చు రెగ్యులర్గా ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు. ఇది కాకుండా ఒక స్పెషల్ కషాయం లేదా టీ తీసుకోవడం వల్ల చాలా వరకు ప్రాబ్లం తగ్గుతుంది. అదేంటంటే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సోంపు తీసుకొని దాన్ని నీళ్ళలో మరిగిచ్చి వడబోసి టీ లాగా తీసుకోండి మార్నింగ్ ఈవినింగ్. చాలా వరకు ఈ ఎసిడిటీ ప్రాబ్లం తగ్గుతుంది. సో ఆహారం గురించి, ఫుడ్ గురించి చెప్పింది. ఇది కాకుండా కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ కూడా కొన్ని స్ట్రిక్ట్ గా పాటించాలండి. ఎగ్జాంపుల్, మనం తినే అర్ధ గంట ముందు మరియు తిన్నాక గంట వరకు మనం వాటర్ తాగకూడదు, ఓకేనా? ఐదర్ హాఫ్ అన్ అవర్ ముందన్న తాగండి వాటర్, లేదా భోజనం చేసినాక గంట గంట తర్వాతనే తాగండి. ఈ మధ్యలో తాగడం వల్ల మనకు డైజెషన్ పూర్తిగా అవ్వకపోవడం వల్ల కూడా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే నైట్ పడుకునే ముందు మరియు పొద్దున్న లేసాక కంపల్సరీ గోరువెచ్చని నీళ్ళు తాగడం అలవాటు చేసుకోండి. అలాగే చాలా మంది తినంగానే పడుకోవడం అలవాటు ఉంటుంది. అలా ఎప్పుడు చేయకండి. ఇవాళ లంచ్ అయినాక కానీ డిన్నర్ అయినాక తినంగానే పడుకోకూడదు. సో తినంగానే మనం నిటారుగా పడుకోవడం వల్ల యాసిడ్ రిఫ్లక్స్ ఎక్కువ అవుతుంది. అలాగే నైట్ టైం డిన్నర్లో మాత్రం హెవీ మీల్స్, హెవీ భోజనం చేయకండి. ఒకవేళ చేసినా కూడా 2-3 గంటల ముందే నైట్ డిన్నర్ పడుకునే 2-3 గంటల ముందే మీ డిన్నర్ కంప్లీట్ చేసుకోండి. వీలైతే డిన్నర్ అయిపోయినాక 10 to 15 minutes అట్లా వాకింగ్ చేయండి, ఇమీడియట్గా పడుకోవద్దు. సో నైట్ డిన్నర్ 3 hours ముందే కంప్లీట్ అవ్వడం ఇంపార్టెంట్. ఇది కాకుండా ప్రాణాయామం చేయడం వల్ల కూడా కొంత ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. వీలైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేయండి ఈ ప్రాణాయామం, దానివల్ల మనకు ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. అందులో ముఖ్యంగా ప్రాణాయామంలో చూస్తే కనుక చంద్రభేదన ప్రాణాయామం చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది కాకుండా శీతలి ప్రాణాయామం, ఇది కాకుండా శీత్కరి ప్రాణాయామం, ఈ 3 రకాల ప్రాణాయామాలు చేయడం వల్ల రెగ్యులర్ మార్నింగ్ ఈవినింగ్ మన డైజెస్టివ్ సిస్టమ్ కూలింగ్ అవుతుంది మరియు ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇది కాకుండా యోగాసనాల్లో కొన్ని ఆసనాలు కూడా ఎసిడిటీ ప్రాబ్లం తగ్గిస్తాయి. అవి పవన్ ముక్తాసన యోగాసనం ఒకటి. అది కాకుండా హస్తపద్ అంగుస్తాసన అనే యోగా కూడా చేయడం వల్ల మనకి ఇది ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇది కాకుండా సూప్త కపోత్సాసన అనే యోగాసనం వల్ల కూడా మనకి ఇది ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. ఇంకొన్ని లైఫ్ స్టైల్ మెజర్స్ ఉంటాయండి, అవి కూడా రెగ్యులర్గా పాటిస్తే లాంగ్ టర్మ్గా మనకి ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అందులో ముఖ్యంగా స్మోకింగ్, ఆల్కహాల్ ఉన్న వాళ్ళు పూర్తిగా మానేయాలి, ఓకేనా. ఇది కాకుండా ఓవర్ వెయిట్ వల్ల కూడా మనకి ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. సో ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు వాళ్ళ వెయిట్ కంప్లీట్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇది కాకుండా అన్నెసరీ పెయిన్ కిల్లర్స్ ఏమాత్రం వాడకూడదు. పెయిన్ కిల్లర్స్ అయినా, డిప్రెషన్ సంబంధించిన మందులైనా, సెడేటివ్స్ అయినా ఇవి వాడడం వల్ల, ఈ డ్రగ్స్ వాడడం వల్ల కూడా మనకి ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. వీటన్నిటికంటే ఎక్కువ మేజర్ రోల్ మనకి స్ట్రెస్ వల్ల కూడా ఈ ఎసిడిటీ అల్సర్ ప్రాబ్లం ఎక్కువ అవుతుందండి. కాబట్టి స్ట్రెస్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి మెడిటేషన్ లాంటివి చేయండి, పాజిటివ్ బుక్ రీడింగ్ అలాంటివి కంపల్సరీ చేయండి డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇవి కాకుండా కొన్ని సప్లిమెంట్స్ మనకు ఈ ఎసిడిటీని తగ్గించడం ఎంతో హెల్ప్ చేస్తాయి. ఆ సప్లిమెంట్లలో చూస్తే కనుక ఒకటి బీటేన్ హైడ్రోక్లోరైడ్ అనే supplements daily 3 times along with food, morning, మధ్యాహ్నం, నైట్ ఫుడ్ తీసుకునేటప్పుడు ఫుడ్ మధ్యలో ఇన్ బిట్వీన్ మీల్స్ అంటే ఫుడ్ మధ్యలో ఈ ట్యాబ్లెట్ క్యాప్సూల్ తీసుకోండి, బీటేన్ హైడ్రోక్లోరైడ్. దానివల్ల ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇది కాకుండా ఇంకొక సప్లిమెంట్, ముఖ్యంగా డైజెషన్ ఇంప్రూవ్ చేసే సప్లిమెంట్, దాన్నే ఓక్రా పెప్సిన్ E3 అంటాం. ఈ డైటరీ సప్లిమెంట్ తీసుకోవడం వల్ల కూడా మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఎసిడిటీ ప్రాబ్లం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో ఈ చెప్పిన ఆహార మార్పులు, లైఫ్ స్టైల్ మార్పులు, ప్రాణాయామం, యోగాసనాలు చేయడం వల్ల మనకి ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు పూర్తిగా తగ్గుతుంది. లేని వాళ్ళు ముందు నుంచి చేస్తే ఎసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో మందులు ఎమర్జెన్సీ అయితే వాడండి, బట్ లాంగ్ టర్మ్లో వాడడం వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ న్యాచురల్ లైఫ్ స్టైల్ మెజర్స్ పాటించండి, హెల్తీగా ఉండండి. Thank you so much.